ముఖ్యమంత్రి ఆశయాలకు అనుగుణంగా రాయలసీమకే తలమాణికమైన తిరుపతి నగరాన్ని మరింత అభివృద్ధి చెందడానికి ప్రత్యేక ప్రణాళికలను రూపొందించినట్లు జిల్లా ఇన్ఛార్జి మంత్రి అనగాని సత్యప్రసాద్ వెల్లడించారు.
tirupati జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో జిల్లా స్థాయి సమీక్షా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా రెవెన్యూ శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి అనగాని సత్యప్రసాద్తో పాటు జిల్లాలోని ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పలు సంస్థలకు చెందిన చైర్మన్లు, అధికారులు తదితరులు పాల్గొన్నారు. జిల్లాలోని పలు అంశాలపైన సుదీర్ఘంగా కలెక్టర్ వెంకటేశ్వర్ అధ్యక్షతన చర్చించారు. అనంతరం కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పాల్గొన్నారు.
ఈ యొక్క రాయలసీమకి కేంద్రంగా ఇది తయారు చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. దాన్ని మనం పూరించాలంటే ఎలా చేస్తే బాగుంటుందని చెప్పేసి కూడా అందరి యొక్క సలహాలు సూచనలు తీసుకుని ఈరోజు మనం ఒక కార్యాచరణ రూపకల్పన చేసుకుంటా ఉన్నాం. మరి ముఖ్యంగా tirupati ఏదైతే గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్ చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు అంటా ఉన్నారు, దాని మీద కూడా మొన్న మున్సిపల్ కౌన్సిల్లో మనకు అప్రూవ్ అవ్వడం జరిగింది. దాని తర్వాత కొన్ని పరిణామాలు తెచ్చి చోటు చేసుకో చేసుకున్నాయి. ఎందుకంటే tirupati చాలా ముఖ్యమైనటువంటి ప్రదేశం, కానీ కేవలం ముప్పై స్క్వేర్ కిలోమీటర్లు ఉంటాం. ఎందుకంటే ఒంగోలు చూస్తే నూట ఇరవై ఎనిమిది కిలో స్క్వేర్ కిలోమీటర్లు ఉంటుంది, కడప చూస్తే రెండు వందల అరవై ఎనిమిది స్క్వేర్ కిలోమీటర్ ఉంది. కానీ tirupati చాలా చిన్న ప్రాంతంగా ఉంది. అభివృద్ధి చెందాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంతం నుంచి నుంచి ఒక అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా ఒక కార్యాచరణ రూపకల్పన చేశారు. మాకు ఒక ఐడియా ఇచ్చారు. దాన్ని కూడా మేము క్షేత్రస్థాయిలో అమలు చేయాలని చెప్పేసి కూడా మేము అనుకున్నాం.